ఫ్రెండ్స్, ఇవి ఎందుకు చేశానో మీకు తర్వాత చెప్తాను. ఇవి ఫ్లవర్స్ మన తోటలో వచ్చేవి, ఇవి హార్వెస్ట్ చేశాను. ఈ కవర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇందులోనే కిచెన్ వేస్ట్ వేసాను అనమాట. ఆల్రెడీ ఇందులో ఒక బెండ మొక్క వచ్చేసింది సీడ్ పడి. దీనికి హోల్ పెట్టడం మర్చిపోయాను, హోల్ పెట్టుకుందాం దీనికి. ఇలా హోల్ పెట్టేద్దాం, అలాగా కొంచెం కొంచెం హోల్ పెట్టేస్తే దీంతో చిన్న చిన్నగా సరిపోతుంది. ఇలా చూడండి, ఇటు కూడా పెట్టుకుందాం. చిన్న హోల్ ఉంటే సరిపోతుంది వాటర్ వెళ్ళడానికి. కంపోస్ట్ తయారు చేసుకున్నాం కదా. ఇందులో కొంచెం మట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకన్నది చెప్తాను. ఇందులో ఆల్రెడీ బెండకాయ సీడ్ వచ్చింది కదా, ఇది తీసేస్తాం ఎలాగైనా. అది ఉంది, ఇది ఇలా తీసేద్దాం, ఇందాక మళ్ళీ పెట్టుకోవచ్చు. అందులో ఇక్కడ పెడదాం. ఇప్పుడు ఇందులోకి కాస్త మట్టి వేసుకుందాం. ఆల్రెడీ కంపోస్ట్ వేసి ఉంచాను ఇందులోనే, ఇందులో కంపోస్ట్ వేసి ఉంచాను. ఇది ఇప్పుడు ఇలా మట్టి వేసుకుందాం ఫ్రెండ్స్. అడుగున కంపోస్ట్ వేసి ఉన్నది కదా, ఇది మట్టి వేసుకున్నాం. మట్టి వేసుకుని ఈ బెండి మొక్క ఇట్లా పెట్టేసుకుందాం. ఆల్రెడీ అట్లా మట్టితో తీసాం కదా, కదపకుండా పెట్టేద్దాం మళ్ళీ ఇందులోనే. కవర్లో వేసుకున్న కంపోస్ట్లోని కాస్త మట్టి పోసుకున్నాం. బెండ మొక్క ఆల్రెడీ లెగిసే ఉంది కదా, దానికి కొంచెం వాటర్ పోసేద్దాం. మళ్ళీ అలా పెట్టేస్తాను రెడీమేడ్గా. లైట్ కలరు మందారం తెచ్చి పా నాటుకున్నాను ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే బతికే ఉంది, చూద్దాం వస్తుందో రాదో. కొమ్మలు వేరే దగ్గర తెచ్చి పెడ పెట్టాను అనమాట. వేరే దగ్గర తెంచుకొచ్చాను, అది పెట్టాను. లైట్ కలర్ మందారం. ఇక ఇందులో కూడా మందారం చిన్న కొమ్మ పెట్టాను, చూడాలి వస్తుందో రాదో. ఇక్కడ ఏ మొక్కకు కూడా దొండకాయలు వచ్చేస్తున్నాయి. ఇక చూసారా, మళ్ళీ వస్తున్నాయి. కిచెన్ వేస్ట్ వేసాను కదా మొన్న, మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇక పిందులు వస్తున్నాయి చూడండి దొండ చెట్టుకి. ఈ చెట్టు ఎల్లో కలర్ అయిపోయినా దీనికి ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయి మళ్ళీ. బెండ బెండకాయలు ఎండిపోయి ఫ్రెండ్స్, అదే ముదిరిపోయిన తర్వాత వదిలేసాను చెట్టుకి. సీడ్స్కి వదిలేసాం కదా, తీసి తుంచేద్దాం ఎలాగా. ఇవి సీడ్స్కి మళ్ళీ మనం సీడ్స్ పెట్టుకునేందుకు పనికి వస్తుంది.
బెండకాయలు ఎండిపోయి ముదిరిపోయాయి అనమాట బాగా. టమాటా మొక్క చూసారా, మొన్న చిన్నది నాటాను, చిన్నది నాటాము, అప్పుడే పెద్దగా వచ్చేసింది టమాటా చెట్టు. అప్పుడే ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి దీనికి. ఇక ఇందులో ఒకటి నాటుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మొన్న ఆలుగడ్డ నాటాను కదా మొన్న ఒక రోజు, అది చూడండి అప్పుడే ఎంత పెద్దగా అయిపోయిందో. మొక్కలు మంచిగా వచ్చాయి. తర్వాత ఈ పింక్ మందారం గ్రీనిష్గా ఉంది చూసారా, బతికింది ఇది. బెండ మొక్కలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్ ఒకటి. ఇందులో పచ్చిమిర్చి చెట్టు కూడా ఉంది. జామ చెట్టు చూసారా ఎలా వచ్చిందో. ఈ చెట్టువి ఆకులు కొంచెం తుంచుకుందాం, ఎందుకనేది చెప్తాను మీకు తర్వాత. ఒక ఫైవ్ సిక్స్ ఆకులు. ఇది దొండపాదు మొక్కలు కొంచెం ఎల్లో కలర్ అయిపోయి ఇవి తుంచేసుకుందాము మనం. మళ్ళీ ఇవి తుంచేసుకుంటే మళ్ళీ కొత్తగా వస్తాయి కదా. ఎల్లో వేసిగా అయిపోయి కదా దొండపాదులు, మళ్ళీ తుంచుకున్నాం అనుకోండి. ఇవన్నీ తుంచేద్దాం, తుంచేస్తే మళ్ళీ మంచిగా వస్తాయి, మళ్ళీ మంచిగా చిగుర్లు వస్తాయి ఫ్రెండ్స్. అందుకే తుంచేస్తున్నాను. ఇవి ఎల్లోగా అయిపోయినవి కొంచెం తుంచేద్దాం, అప్పుడు కొత్త చిగుర్లు వస్తాయి మళ్ళీ మనకి. ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఒక కవర్తోని ఇది ఉంది ఫ్రెండ్స్. ఇందులోని మొక్కలు ఏమి రాలేదు ఆల్రెడీ, కొంచెం దొండపాదు వచ్చి ఇదైంది. ఇది తీసి రేపు ఇచ్చేసుకోవాలి, అది అది కూడా తీసి చేసుకోవాలి, మళ్ళీ వేరే మొక్క ఏదో పెట్టుకోవాలి అందులో. ఎప్పుడు నాటిన మల్లి కొమ్మ బాగానే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇందులో కొంచెం ఉన్నాయి, ఈ కొమ్మలు నాటేసుకున్నాం. కొంచెం కలబంద గుజ్జు తీసి కలబంద అట్లా తుంచేసాను, ఇలా పెట్టేస్తున్నాను కలబంద గుజ్జు ఇట్లా నాటేస్తాను. మల్లె కొమ్మ నాటుకున్నాను.
మళ్ళీ గులాబీలు రెండు తుంచేసుకున్నాను, చిన్న విడుస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత చక్కగా విడుస్తుందో. మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. ఇది కట్ చేయకపోయినా వచ్చేస్తున్నాయి చూసారా మొగ్గలు, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి ఇలాగా అదంతలావే. ఇది రీసెంట్గా నాటాను, కానీ మళ్ళీ మొక్క బతికింది బాగానే. దీనికి చిగురు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఎక్కడో మళ్ళీ కొమ్మ నాటాను, ఇంకా దీనికి కూడా ఫ్లవర్ వస్తుంది చూడండి, చిన్న ఫ్లవర్ వస్తుంది అన్నమాట. కంపోస్ట్ పెట్టుకొని అంద మీద మట్టి వేసి, మట్టి బెండ మొక్క అదంతలో అది వచ్చింది పెట్టేశాను. మళ్ళీ ఇంకోటి కూడా కంపోస్ట్ తయారు చేసుకుంటే ఇంక కొత్తగా విత్తనాలు ఏమైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే పాదులు లాంటివి ఇలా పెద్ద ఆటల్లో పెట్టుకుంటే మనకి కొంచెం పాదులు ఎక్కువ ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ అయిపోతాయి కదా. అందుకే ఇలాంటి పెద్ద ఆటల్లో పెట్టుకుంటే స్ట్రెంత్ ఉంటుంది, ప్లస్ మనకి పెద్ద కుండీ అవసరం పడదు. ఈ కవర్లో ఒక త్రీ మంత్స్ వరకు అవి కాపు అయ్యేసరికి మళ్ళీ మనం తీసి కొత్త మొక్కలు పెట్టుకునేసరికి కవరు త్రీ మంత్స్ కాసేస్తుంది అనమాట. అందుకనేసి నేను కవర్లో పెట్టుకుంటాను ఏవైనా పాదు లాంటి సీడ్స్ ఏమైనా. కప ఎవరైనా సరే పెద్ద కవర్లో పెట్టుకోండి, అయితే కాపు కూడా మంచిగా దిగుతుంది అనమాట. ఎందుకంటే కుండీతో పని లేకుండా ఇట్లా రైస్ కవర్లో పెట్టుకుంటే చక్కగా పూత కూడా బాగా వస్తుంది. ఇక ఈ కవర్లో పెట్టుకున్నాను కదా చిక్కుడు పాదు.